ప్రణవానంద స్వామి మంచి అద్భుతమైనటువంటి భక్తి శ్రద్ధకి అందమైనటువంటి తెలుగులో తెలుగు వాళ్ళకి, మిగతా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ భాషల్లో భక్తి తత్వాన్ని చక్కగా చాటుతూ ఉండేటటువంటి మంచి సాధుశీలుడైనటువంటి స్వామి. వాళ్ళ మాతృమూర్తి చక్కటి భక్తురాలు వారు. శ్రీకృష్ణ సేవా కార్యక్రమాలని చేస్తూ ప్రచారాన్ని చేస్తున్నారు. ఈ పూట వారు కూడా రావడం స్వామి సేవలో మన ఈ గోష్ఠికి ఒక నిండుతనాన్ని కలిగించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. వారికి చక్కగా శేష వస్త్రాన్ని, ఒక పవిత్ర మాలని, ఒక ప్రసాదాన్ని అందజేస్తారు మన స్వామి. మంచి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, వయస్సు చిన్నది అయినా మంచి భక్తి, చక్కటి ప్రేమ, గురువుల యొక్క పూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగినటువంటి ఉత్తమ సాధు శ్రీమాన్ ప్రణవానంద స్వామి.